నమస్కారం, welcome to GK News 9.
ఆర్నకొండకు 2023 12 నెల 1వ తారీఖు నాడు ఎక్సైజ్ అధికారులు చూయించిన పైన కలెక్టర్ సమక్షంలో టెండర్కు చూపించారు. అక్కడ ఆర్నకొండ రుక్మాపూర్లో గతంలో ఉన్నదాన్నే సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం జాతీయ రహదారులకు, నివాస గృహాలకు, ప్రార్థనా మందిరాలకు, గుళ్ళకు, బళ్ళకు 500 మీటర్లు ఉండవలసిందని కంప్లైంట్ చేస్తే ఆ ఉన్న వైన్స్ను 4 ఏళ్ళ కిందనే తీసేసారు. తీసేస్తే ఆ ఆర్నకొండకు చూపించారు. ఆర్నకొండకు రెండు వైన్స్లు వచ్చినాయి. వాళ్ళతోటి ఎక్సైజ్ అధికారులు వాళ్ళతోటి కుమ్మక్కయి మళ్ళీ రుక్మాపూర్ గ్రామానికి తీసుకొచ్చి అది ప్రభుత్వ భూమిలో 37 సర్వే నెంబర్ల ఇచ్చారు. అది ఇచ్చిందని కలెక్టర్ గారికి ఒకటో నెల, ఈ సంవత్సరం ఒకటో నెల వాళ్ళు 2023లో 12వ నెలలో 1వ తారీఖు తీస్తే ఒకటో నెలల నేను దరఖాస్తు ఇస్తే అది ప్రభుత్వ భూమిలో పెట్టారు. వైన్స్ను ఆర్నకొండకు వచ్చిందని రుక్మాపూర్లో పెట్టారని దరఖాస్తు ఇస్తే కలెక్టర్ గారికి తీసుకొస్తే దాన్ని తీసేయమని ఇచ్చారు. అప్పటి నుంచి ఆ ఎక్సైజ్ అధికారులు వాళ్ళతోటి అక్రమార్కులతోటి అది వైన్స్ ఏదైతే పెట్టి అక్రమంగా వైన్స్ పెట్టిన అక్రమార్కులతోటి కుమ్మక్కై ఇప్పటి వరకు తీసేస్తలేరు. మేము హైదరాబాద్ పంపినాం కమిషనర్, జిల్లా మెజిస్ట్రేట్ని తప్పుదోవ పట్టించారు ఎక్సైజ్ అధికారులు. మళ్ళీ హైదరాబాద్ కమిషనర్ పంపిన కమిషనర్ ఏమైనా మెజిస్ట్రేటా? జిల్లా మెజిస్ట్రేట్నే వాళ్ళ సమక్షంలో టెండర్ పెట్టిందని కలెక్టర్ గారు, మన గౌరవనీయులైన కలెక్టర్ గారు తీసేయమని వాళ్ళు ఇస్తే వాళ్ళు తీసేయకుండా మన విలేజ్లో గ్రామ పంచాయతీలో వాళ్ళు ఎక్సైజ్ కలెక్టర్ గారి సమక్షంలో టెండర్ తీసారు. మరి కలెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ వాళ్ళు షిఫ్టింగ్ పెట్టుకుంటామని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కలెక్టర్ గారికి ఇవ్వకుండా మా గ్రామంలో పెడతామని, రుక్మాపూర్ గ్రామంలో పెడతామని కూడా గ్రామ సభలో తీర్మానం చేయకుండా వాళ్ళు యథేచ్ఛగా వాళ్ళు పెట్టుకొని అక్రమార్కులతోటి మద్యం షాపును అక్రమార్కులు నడిపే అక్రమార్కులతోటి కుమ్మక్కై ఎక్సైజ్ అధికారులు వాళ్ళు విచ్చలవిడిగా ఆ రుక్మాపూర్లో ప్రభుత్వ భూములు పెట్టిరు. అది మళ్ళీ పట్ట భూములో కూడా కాదు.
సర్పంచ్ ఏమంటాడు?
సర్పంచ్ లేవాడు, సర్పంచ్ లేడు, స్పెషల్ ఆఫీసర్ వచ్చారు. ఎవరు వచ్చినా కలెక్టర్కి చెప్పినా కానీ ఎక్సైజ్ కమిషనర్కి పంపినామని అని చెప్పుకుంటూ వస్తారు. కలెక్టర్ గారు మొన్న పోయిన సోమవారం కూడా ఇమ్మీడియట్లీ తీసేయంటే కమిషనర్కి పంపినామని చెప్పుకుంటా వచ్చారు. కానీ జిల్లా మెజిస్ట్రేట్ తప్పుదోవ పట్టించారు. వాళ్ళ దగ్గర పర్మిషన్ కలెక్టర్ దగ్గర తీసుకోలే. మళ్ళీ గ్రామ పంచాయతీలో మా గ్రామ పంచాయతీలో తీర్మానం చేయకుండా వాళ్ళు ఇష్టం ఇచ్చినారు. వాళ్ళకు నెలకి గవర్నమెంట్ సర్వెంట్కు నెలకు జీతం వస్తుంది వస్తలేదు. కానీ వైన్స్ అక్రమార్కులు ఎక్సైజ్ అధికారులకు ఆ వైన్స్ టైం కాగానే నెల లోపట్నే వాడు అక్రమంగా మద్యం అమ్మింది తీసుకొచ్చి ఆడ బండి పోగానే వాళ్ళకి పైసలు ఇస్తారు. వాళ్ళ అక్రమార్కులతో కుమ్మక్కై వీళ్ళు ఎక్సైజ్ అధికారులు వాళ్ళు యథేచ్ఛగా నడిపిస్తారు. వీళ్ళ మీద తక్షణం చర్యలు తీసుకొని ఆ ప్రభుత్వ భూముల పెట్టిందని తీయించేయాలని కలెక్టర్ ఇగో ప్రభుత్వములో సర్వే గతంలో రెండో నెలలో సర్వే చేయించినది ప్రభుత్వ భూమి అని చొప్పదండి మండల తహసీల్దార్కి ఇస్తే ఆ తహసీల్దార్ సర్వేర్ని దోలి, ఇగో సర్వేర్ దోలి, ఇగో ఆ సర్వేర్ కాపీలు కూడా ఇచ్చిండు.
ప్రభుత్వ భూమి మీ దగ్గర ఎవిడెన్స్ ఏముంది?
సర్వే కాపీ ఏది?
ఇగో సర్వే కాపీలు చేస్తే అది కలెక్టర్కి కూడా పంపారు. ఇగో సర్టిఫై కాపీలు కూడా తీసుకున్నా. ఇగో సర్వే చేసిన కాపీలు ఉన్నాయి. ఇగో 37 సర్వే నెంబర్ అని ఇగో రాసిచ్చిండు. సర్వే చేసిన కాపీలు నిజ ప్రతులు తహసీల్దార్ ఆఫీసు నుంచి సర్టిఫై కాపీలు కూడా తీసుకున్నా. ఇగో సర్వే చేసిన కెచ్చితోటి నక్షతోటి సహా ఇచ్చిండు.
నక్ష ఏది?
ఇగో నక్ష, ఇగో నక్ష కాపీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.